నమస్తే, welcome to today eighteen news. Karimnagar parliament నియోజకవర్గ అభ్యర్థి బండి సంజయ్ కుమార్ కు కరీంనగర్ జిల్లా విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ ఐక్య సంఘం సంపూర్ణ మద్దతు ప్రకటించింది. విశ్వకర్మల అభివృద్ధి కోసం మోడీ ప్రభుత్వం ఎంతో కృషి చేసిందని విశ్వబ్రాహ్మణుల సంఘ నేతలు పాములపర్తి వేణుగోపాలాచారి, భాస్కరాచారి, రాజా బ్రహ్మచారి ఈ సమావేశంలో మాట్లాడారు.
జై విశ్వకర్మ, జై విశ్వకర్మ. విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ ఐక్య సంఘం కరీంనగర్ జిల్లా అధ్యక్షుడను. నా పేరు పాములపర్తి వేణుగోపాలాచారి. నేటి రోజున విశ్వకర్మ కౌన్సిల్ సన్మాన యోజన స్కీమును ఇంప్లిమెంట్ చేసినటువంటి కేంద్ర ప్రభుత్వము నరేంద్ర మోడీ గారు విశ్వకర్మ జయంతి సెప్టెంబర్ సెవెంటీన్ సెవెంటీన్త్ రోజున మా విశ్వకర్మలకు ఒక ఆన్లైన్ స్కీము ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అటు స్కీములో భారత ప్రభుత్వము మరియు స్టేట్ స్టేట్ గవర్నమెంట్ నుంచి వెళ్ళి కూడా, మా జిల్లా పరిధి నుంచి వెళ్ళి కూడా మా విశ్వకర్మలు అనేక మంది కుల వృత్తుల వారు, చేతి వృత్తుల వారైనటువంటి విశ్వకర్మలు కానీ, మహిళలు కానీ, కుటుంబ కేంద్రకు సహకరించినటువంటి వాళ్ళందరికీ ఆన్లైన్ ద్వారా స్కీమును ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అటు స్కీమును కూడా మార్చి ఏప్రిల్ మాసంలో ఇంప్లిమెంట్ అయినటువంటి ఆన్లైన్ ద్వారా చేసుకున్నటువంటి చేతి వృత్తుల వారికి ఇప్పుడు ఏప్రిల్ మాసం నుంచి వెళ్ళి కూడా ఆ ట్రైనింగ్ పీరియడ్ ఏర్పాటు చేసిండ్రు. అటు ట్రైనింగ్కు వెళ్ళినటువంటి వారికి కూడా దినసరి ఒక వెళ్ళిన వారికి ఐదు వందల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అంతేవిధంగా వాళ్ళకు ఒక టూల్ కిట్ను కూడా పదిహేను వేల రూపాయల టూల్ కిట్ను కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అట్టి స్కీముకు మూడు లక్షల రూపాయలు పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేసి మొదటి విడతగా లక్ష రూపాయలను గవ ప్రభుత్వము ద్వారానే వాళ్ళకు గవ మన ఆన్లైన్ అకౌంట్ ద్వారానే జమ చేయడం జరుగుతుంది. అంతేవిధంగా లేబర్ కార్డు అంటే ఈ శ్రమ్ కార్డు కూడా కేంద్ర ప్రభుత్వం చేసింది. అదేవిధంగా అంత్యోదయ కార్డు కూడా మనకు ఏర్పాటు చేయడం జరిగింది. అది ఐదు లక్షల రూపాయల కార్డు చేసుకుంటూ కూడా మన కేంద్రము నరేంద్ర మోడీ గారు తలపెట్టినటువంటి ఈ స్కీమును పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చే చేసుకుని కుల వృత్తుల వారికి అందరికీ చేదోడు వాదోడుగా పనిచేస్తున్నది. మా విశ్వకర్మలకు నిజమైనటువంటి పేద కుటుంబం అని అంటే మా విశ్వకర్మలే. అంతేవిధంగా మాకు మా విశ్వకర్మలకు గృహాలు లేనటువంటి వారు చాలామంది ఉన్నారు. అది ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ద్వారా కూడా అటు గృహాలు లేనటువంటి వారికి ఐదు లక్షల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి జారీ చేస్తామని చెప్పేసి మాట్లాడడం జరిగింది. అందుకు మేము మా విశ్వకర్మలము కరీంనగర్ జిల్లా పదహారు మండలాలు రెండు వందల పది గ్రామాల నుంచి వెళ్ళి మేమందరము విశ్వకర్మ నుంచి వెళ్ళి మేము పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలిపి ఇప్పుడున్నటువంటి పార్లమెంట్ సభ్యుడు బండి సంజయ్ కుమార్ గారికి మా మేమందరము ఓటు వేసి వారందరినీ ఇప్పుడు మళ్ళా రెండవసారి పార్లమెంటుకు పంపించడానికి కొరకు మేము అందరం సిద్ధంగా ఉన్నాము. ఇక ముందు రాబోయే రోజులలో కూడా అంతే విధంగా మాకు మా విశ్వకర్మలకు ఇంకా ఏదైనా కూడా పూర్తి స్థాయిలో కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులను తీసుకురావాలని చెప్పేసి గౌరవనీయులైనటువంటి బండి సంజయ్ కుమార్ గారికి చెప్పుకోవడం జరుగుతుంది.
బండి సంజయ్ కుమార్ గారి ఎంపీ ఆఫీస్ కార్యాలయంలో ఈరోజు మేము విశ్వకర్మలము విశ్వబ్రాహ్మణ ఐక్య సంఘం తరఫున ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. విశ్వబ్రాహ్మణులను మన రాష్ట్రంలో అటు కాంగ్రెస్ అయితేనేమి, బీఆర్ఎస్ అయితేనేమి, ఈ రెండు పార్టీలు కూడా విశ్వబ్రాహ్మణులను ఎక్కడ కూడా గుర్తించినటువంటి దాఖలాలు లేవు. కేవలం విశ్వబ్రాహ్మణుల కోసం ఆలోచించేది, విశ్వకర్మల కోసం ఆలోచించేది భారతీయ జనతా పార్టీ మాత్రమే. అందుకు నిదర్శనం భారతీయ జనతా పార్టీ మన నరేంద్ర మోడీ గారు, మన దేశ ప్రధానమంత్రి అయినటువంటి వారు కూడా విశ్వకర్మలకు పెద్దపీట వేసి దేశవ్యాప్తంగా పదమూడు వేల కోట్ల రూపాయలు విశ్వకర్మ సమ్మాన్ నిధి కింద వాళ్ళు కేటాయించడం చాలా హర్షించదగినటువంటి విషయం. మా విశ్వ బ్రాహ్మణులకు ఇది ఎంతగానో ఉపయోగపడతా ఉంది ఈరోజు. అలాగే ఈ మన తెలంగాణ రాష్ట్రంలో తీసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావడానికే జయశంకర్ గారు చేసినటువంటి కృషి, అలాగే శ్రీకాంతాచారి గారు చేసినటువంటి త్యాగం, ఇవన్నీ వెరసి బీఆర్ఎస్ ప్రభుత్వం మాకు విశ్వబ్రాహ్మణులకు నెత్తిన టోపీ పెట్టింది తప్ప మాకు చేసినటువంటి ఏమీ లేదు. విశ్వబ్రాహ్మణులను ఏమాత్రం కూడా బీఆర్ఎస్ పార్టీ గుర్తించలేదు. ఆ పార్టీని విశ్వబ్రాహ్మణులందరం కూడా మేము దూరంగా ఉంచాలనేటువంటి ఆలోచనలో ఉన్నాం. అలాగే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా తీవ్ర నష్టమే చేసింది తప్ప విశ్వబ్రాహ్మణులను ఏనాడు కూడా గుర్తించలేదు. మొన్నటికి జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీని గుర్తించి, మా విశ్వబ్రాహ్మణులను గుర్తించి ఏ పార్టీ కూడా మాకు బీజేపీ తప్ప వేరే పార్టీ టికెట్లు కూడా ఇవ్వలేదు. ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చినటువంటి ఏకైక పార్టీ ఏదైతే ఉందో అది కేవలం బీజేపీ పార్టీయే. ఎమ్మెల్యే అభ్యర్థులకు మాకు టికెట్లు ఇవ్వడం జరిగింది. రాజకీయంగా ప్రోత్సహిస్తూ ఉంది, ఎంపీటీసీలుగా గుర్తింపు ఇస్తూ ఉంది, జడ్పీటీసీలుగా టికెట్లు ఇస్తూ ఉంది. కరీంనగర్ టౌన్లో తీసుకున్నట్టయితే బండి సంజయ్ కుమార్ గారు అన్నగారు నలుగురికి కార్పొరేటర్ టికెట్లు ఇచ్చి ఇద్దరిని గెలిపించడం జరిగింది. ఇక్కడ రాజకీయంగా కూడా ఒక రెండు జిల్లాలలో విశ్వబ్రాహ్మణ సోదరులు జిల్లా అధ్యక్షులుగా కూడా కొనసాగుతూ ఉన్నారు. రాష్ట్ర పార్టీలో కూడా రాష్ట్ర కార్యదర్శులుగా, రాష్ట్ర కార్యవర్గంలో కూడా విశ్వబ్రాహ్మణులు ఉన్నారు. అత్యధికంగా కూడా విశ్వబ్రాహ్మణులకు పెద్దపీట వేసినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. విశ్వబ్రాహ్మణుల కోసం ఆలోచించినప్పుడు మనము కూడా విశ్వబ్రాహ్మణులు అందరం కూడా ఐక్యంగా ఉండి ఈరోజు ఖచ్చితంగా బండి సంజయ్ కుమార్ గారిని అత్యధిక మెజార్టీతో గెలుపొందించడంలో విశ్వబ్రాహ్మణులను కూడా మేము ముందుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. బీజేపీ జై విశ్వకర్మ, సంజయ్ అన్న నాయకత్వం, సంజయ్ అన్న నాయకత్వం.